జిల్లా ఉపాధ్యక్షులు మాడల వెంకటేశ్వర గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అధికార ప్రతినిధి వరగాని పౌరు గారు, ఎస్సీ మాదిగ, ఎస్సీ మాదిగ అధికార ప్రతినిధి. మనం తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణ గల పార్టీ. క్రమశిక్షణ పెట్టింది మారుపేరు తెలుగుదేశం పార్టీ. మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. హాల్ కొంచెం చిన్నదైంది. రేపు మేడం గారు వచ్చే రోజు భారీ బహిరంగంగానే.
అలాగే ఇప్పుడు దర్శి నియోజకవర్గ ఎస్సీ
ఈరోజు మనందరం కూడా కలవటానికి కారణం మనం ఎప్పుడు కూడా ఎదురు చూస్తున్నటువంటి దర్శి నియోజకవర్గం నుంచి పోటీ చేసేటటువంటి వారి నిర్ణయాన్ని మనం మరి ఎదురు చూస్తా ఉన్నాం. ఎదురు చూసిన దాని ప్రకారమే ఈరోజు మరి గొట్టిపాటి డాక్టర్ లక్ష్మి గారిని మనకి మరి చంద్రబాబు నాయుడు గారు దర్శి నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది. మరి ఈ యొక్క సమావేశానికి చేసినటువంటి మరి సోదరులు మరి మరి సాగర్ గారికి, అంటే మన నాయుడు లక్ష్మి అత్తగారికి, వేదిక ఉన్నటువంటి మరి జిల్లా తెలుగుదేశం పార్టీ పార్టీ ఉన్నటువంటి వివిధ పదవులు ఉన్నటువంటి వారు, మండల పార్టీ అధ్యక్షులు, ఇంకా ఇంకా వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులు, చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారాలు. చాలా ఆనందం. మరి మధ్యాహ్నం మరి పన్నెండు ఒంటి గంటప్పుడు మరి మెసేజ్ పెడితేనే మరి ఇంతమంది రావటం మరి ఎక్కడ కూడా ఏ పార్టీలో కూడా ఉండేటటువంటి విషయం కాదు. అంటే మనం ఈరోజు పార్టీ మీద చెప్పలేక ఉన్నారంటే అందరూ కూడా మరి చెప్పడం జరిగింది. మరి ఈరోజు మరి మన వీసీ రెడ్డే మరి కారణం. మరి ఈ వీడే ఈ వీసీ రెడ్డే ఒకరోజు తెలుగుదేశం పార్టీ జెండా లేకుండా దర్శనం చేస్తానున్నాడే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఈరోజు తెలుగుదేశం పార్టీ మరి బలపడుతుంది. అంటే అప్పుడు ఆవేశంగా ఆ రోజు అన్నాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పేదలకు ప్రజ పనిచేస్తుంది. ప్రజలు ప్రజలు పేద ప్రజలందరూ కూడా కావాల్సిన తెలుగుదేశం పార్టీ ఆ ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలంటే తెలుగుదేశం పార్టీని మరి వీసీ రెడ్డి గారు మరి వీసీ రెడ్డి గుర్తించి ఈరోజు మన పార్టీలోకి చంద్రబాబు నాయుడు గారి ద్వారా అంటే మారెడ్డి శ్రీనివాసరెడ్డి గారి మరి వారు కూడా మరి పార్టీలో చేరడం జరిగింది. ఇప్పుడే వీసీ రెడ్డి మరి చెప్పారు, వాళ్ళ యొక్క వైసీపీ మరి వాళ్ళు ఎంత కష్టపడితేనో ఎన్నో రోజులు కష్టపడితే ఎంతమంది జనాలు వస్తారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఒక మరి ఒక ఒక వాట్సాప్ కాల్లో చెప్తేనే ఇంతమంది వచ్చారని మరి వీసీ రెడ్డి గారే మరి చెప్పడాలంటే మనం మన పార్టీ మరి ఏ విధంగా ఉందని మనందరికీ మరి తెలుస్తుంది. అయితే మనందరం ఈరోజు ఇంతమంది ఉత్సాహంగా ఉన్నాం. ఈ ఉత్సాహాన్ని మరి రేపు మనం నలభై మూడు రోజులు ఎలక్షన్స్ కి ఈ నలభై మూడు రోజుల్లో కూడా మనం చేయాల్సింది తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి ప్రతి కార్యకర్తలు కావటం, అవతల పార్టీ వారు కూడా మనం రేపు రాబోయేటటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది, మరి ఈ రోజు మనం సూపర్ సిక్స్ పథకాలు కూడా మరి చెప్పడం జరిగింది. అదేవిధంగా మన యొక్క గ్రామంలో ఉన్నటువంటి అటు బీజేపీ సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ మరి జనసేన నాయకులతో కలిసి మనం ఇంటింటికి తిరగాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. గెలిపించుకునే బాధ్యత ఇక్కడుండే నాకు ఇంకొకరు కాదు, అందరి మీద ఉంది. మీ అందరూ కలిసికట్టుగా పనిచేసి మరి మన మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీని ఏ విధంగా గెలిపించుకున్నామో ఆ విధంగా ఆ విధంగా మరి దర్శి కూడా తెలుగుదేశం పార్టీ లక్ష్మి గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని మీ అందరికీ గుర్తు చేస్తూ, ఇంకా మరి గతంలో కూడా మరి హనుమంతరావు గారు తొంభై నాలుగులో మా తండ్రి గారి శాసనసభ్యుడు చనిపోయిన తర్వాత అప్పుడు మంత్రిగా సివిల్ సప్లై మినిస్టర్ ఉన్నటువంటి హనుమంతరావు గారు కూడా ఆ రోజు మన దర్శి నియోజకవర్గంలో మరి పర్యటించి మరి మనందరికీ మరి కావాల్సినటువంటి మనం కోరినటువంటి అన్ని విషయాల్లో కూడా మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పాం. అయితే ఆయన చనిపోవడం వల్ల చనిపోయి చనిపోవడం వల్ల మళ్ళీ వారి యొక్క కుమారుడు నర్సయ్య కూడా మరి ఎమ్మెల్యే కావడం మరి జరిగింది. మరి కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మనం మనం ఒకటే చూడాలి. ఈరోజు రాష్ట్ర అభివృద్ధి మరి కావాలి. అదేవిధంగా ఈ సెస్లో ప్రభుత్వాన్ని మరి చేస్తున్నటువంటి విధానాలు కూడా మరి మనం ప్రజలకు తెలియజేసి రేపు రాబోయేటటువంటి మరి ఎన్నికలు మనందరూ తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి మరి మనం దర్శించి మరి లాస్ట్లో మూడో విడతలో మరి ఇచ్చినా కానీ గెలిపించుకున్నారనేటువంటి సందేశాన్ని మనం చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనందరిపై.
లక్ష్మీ నాయకత్వం వర్ధిల్లాలి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. ముందుగా నన్ను ఈ తెదేపా కుటుంబంలోకి ఆహ్వానించినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను ఆ పార్టీ నుంచి వచ్చాను కాబట్టి చెప్తున్నా, అక్కడ బాగాలేదో నాకు తెలుసు. కానీ ఒక్క మెసేజ్ తోటి ఎంతమంది గ్యాదర్ అయ్యారంటే, అక్కడ ఎంతమంది జనాలు గ్యాదర్ అయ్యారంటే ముందు ఆరు రోజులు ఫోన్ చేసుకోవాలి అందరికీ. తాగునీటి కావాలా, కరెంటు కావాలా, ఏ పని లేదు ఇక్కడ. ఒక్క మెసేజ్ మీరు ఇంతమంది వస్తారని నేను కూడా ఊహించలేదు. దీంతో నాకు చాలా ఆనందంగా ఉంది ఇంత మంచి పార్టీలోకి వచ్చినందుకు. క్రమశిక్షణ మార్పేరని తెలుగుదేశం అంటే ఏదో విన్నాం కానీ ఇంత క్రమశిక్షణగా కార్యకర్తలు మీటింగ్ కలవకుండా వింటాం కానీ ఇదంతా చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇంత మంచి పార్టీలోకి వచ్చినందుకు నాకు సంతోషంగానే ఉంది. మీ నిబద్ధతకు జరిగే నలభై ఆరు తర్వాత జరిగే ఎలక్షన్ రిజల్టే ప్రతిబింబంగా కనబడబోతుంది. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎన్డీఏ ప్రభుత్వం ఈసారి అధికారంలో రాబోవడం పక్కా. దీంట్లో ఎవరు ఆపేదేం లేదు. ఈ వైసీపీ గవర్నమెంట్ లో ఒక ప్రజాప్రతినిధి కానీ ఒక విలువ ఉందంటే ఈ నాలుగు సంవత్సరాలు చూసాం. ఒక పింఛన్ కావాలన్నా, ఒక రేషన్ కార్డు కావాలన్నా సర్పంచ్లో పని లేదు, ఏం పని లేదు.
సర్పంచుల వల్ల ఈ ప్రభుత్వం చేసిన వర్కులు చేయడం, పాపం ఆత్మహత్య చేసుకోవడమే చేశారు. ఈ పరిపాలన పోయి చంద్రబాబు నాయుడు పరిపాలనలో మీ అందరికీ, ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ మంచి జరగాలని కోరుకుంటూ వింటా ఉన్నాను. నిన్న దాకా, ఇవాళ మధ్యాహ్నం దాకా కూడా చెబుతా ఉన్నారు ఆ పక్క పార్టీలో ఇక్కడ ఇంకా ఎవరు లేరు, ముప్పై వేలు మెజార్టీ, నలభై వేలు మెజార్టీ అని. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలు చూశారు. ప్రతి ఊరికి లెక్కెట్టుకున్నారు ఇన్ఛార్జ్, ప్రతి ఊరికి లెక్కెట్టుకున్నారు అన్నమాట. ఏ ఇబ్బంది లేదు.
వేదిక మీద ఉన్న పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు నారాయణ శెట్టి పాపారావు గారికి మరియు నారాయణ శెట్టి పిచ్చయ్య గారికి, తిండి నారాయణ రెడ్డి గారు బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు, బీజేపీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాడపాకుల శ్రీను గారికి, యాదగిరి వాసు గారు దర్శి టౌన్ పార్టీ అధ్యక్షులు, చిట్టే వెంకటేశ్వర్లు గారికి మండల దర్శి మండల అధ్యక్షులు శివకోటేశ్వరరావు గారు, పిడతల నెమలయ్య గారు, పోర్పాటి శ్రీను గారు, మోడీ వెంకటేశ్వర్లు గారు, బీసీసీఎల్ అధ్యక్షులు గన్నపూడి స్టీవెన్ గారు, వైస్ చైర్మన్ అయిన తలారి కోటయ్య గారు, మారెల్లి వెంకటేశ్వర్లు గారు, వరగాని పాల్ గారు, తాతపూడి తెల్లయ్య గారు మరియు మిగిలిన కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మిగిలిన తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా దర్శి నియోజకవర్గ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన, మాకు అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తెలుగు తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల పార్టీ. మా మామగారు గొట్టిపాటి గారి కుటుంబం యాభై సంవత్సరాలు గత యాభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు. అలాగే మేము కూడా మా నాన్నగారు, తండ్రి గారు, మా తాతయ్య గారు నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ కష్టపడుతూ రాజకీయాల్లోనే ఉన్నాం. ప్రతి ఒక్క ప్రతి తెలుగు కార్యకర్త యొక్క విలువ తెలిసిన వాళ్ళం మేము. ప్రతి ఒక్క కార్యకర్త, అసలు కార్యకర్త అంటేనే తెలుగు పార్టీని మోసేవాడు, పార్టీకి పనిచేసేవాడు, పార్టీని భుజాన్ని వేసుకొని తిరిగేవాడు. ఎలాంటి గడ్డు పరిస్థితుల్లో అయినా మీరు మీరందరూ దర్శి నియోజకవర్గం అంటేనే ఒక స్పెషల్ కాన్స్టిట్యున్సీ. మీరు మీరందరూ పార్టీ గడ్డుగా ఉన్న పరిస్థితుల్లో నాయకులు మారుతూ ఉన్నా కూడా, నాయకత్వం మారుతూ ఉన్నా కూడా మున్సిపల్ ఎన్నికల్లో రాష్ట్రం మొత్తంలో రెండే రెండు మున్సిపాలిటీలు గెలిచినాయి. అందులో దర్శి ఒకటి. ఆ విజయాన్ని ఆ విజయాన్ని రాష్ట్రం మొత్తానికి అందించి తెలుగుదేశం పార్టీకి ఒక ఊపిచ్చిన నియోజకవర్గం దర్శి నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గానికి మమ్మల్ని అభ్యర్థిగా నియమించడం మాకెంతో సంతోషంగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు మా మీద పెట్టిన నమ్మకాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తాం అని మీరందరికీ మాటిస్తున్నాం. ఇక్కడ ఉన్న నాయకులు అందరూ అందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరికీ thank you very much. మమ్మల్ని ఇంత త్వరగా మమ్మల్ని ఆదరిస్తారు, త్వరగా మీ వాళ్ళని చేసుకుంటారు అనుకోని అనుకున్నందుకు thank you. నిన్న ఒక్క రోజులోనే అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన ఒక్క రోజులోనే ఇంతమంది కార్యకర్తలు అందరూ ముందుకొచ్చి మాకు ఈ ఈ మీరు చూస్తానే ఉన్నారు, ఈ అరాచక పాలన, ఈ అవినీతి పాలన, రాక్షస పాలన రాష్ట్రంలో గత ఐదేళ్ళుగా ఎన్ని అరాచకాలు చేస్తా ఉన్నారో ఈ ఈ పాలనని అంతమొందించి బంగాళాఖాతంలో కలిపి మన తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి, తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, కూటమిని గెలిపించాలి అనే ఉద్దేశంతో.